నా పేరు విన్ని. అనంతపూర్లో మేము భిక్షాటన చేస్తుంటాము. మేము ట్రాన్స్జెండర్ అయినప్పటి నుంచి మేము భిక్షాటన చేస్తుంటాము. గత నాలుగు రోజుల కిందట ఇక్కడ ఏం ఇన్సిడెంట్ జరిగింది అని అంటే, మేము మామూలుగా భిక్షాటన చేసుకుంటుంటే పది మంది పోతే పది మంది డబ్బులు ఇవ్వరు కదా, ఆయన నిలబెట్టి డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇవ్వకోకుండా ఆయన మా మీద రివర్స్ అయ్యి మా అమ్మాయిని కొట్టి, అప్పుడు కొట్టినప్పుడు ఎవ్వరు వీడియోలు తీయలేదు, ఎవ్వరు ఫోటోలు తీయలేదు. ఆరు మంది మొగోళ్ళు కలిసి మా అమ్మాయిని ఎట్లా చితక బాదారండి. చితక బాదిన తర్వాత అమ్మాయి తప్పించుకొని మాకు ఫోన్ చేసిందండి. మాకు ఫోన్ చేస్తే మేమంతా వచ్చాము. ఏం జరిగింది ఇక్కడ అని అడిగేలోపు మేము వచ్చిన నలుగురిని కూడా ఫస్ట్ నలుగురిని కూడా అతను కొట్టినాడండి మమ్మల్ని. అప్పుడు ఏ ప్రజలు వీడియో తీయలేదు, ఏ ప్రజలు వీడియో తీయలేదు, ఫోటోని తీయలేదు. అసలు ఎందుకు గొడవ జరుగుతుంది అని ఎవరు ఇక్కడ ఆపలేదండి. ఆపుకోకుండా మమ్మల్ని కొడుతున్న ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. కానీ మేము వచ్చి ఏం జరుగుతుందని ఒక మేము గొడవ చేసింది వీడియో తీసి మమ్మల్ని ఎందుకు పబ్లిసిటీ చేశారండి? అలా చేయడం తప్పు కదా. మేము అసలుకి తప్పు చేయలేదు. మా భిక్షాటన మేము అడుక్కుంటున్నాము. మేము అడుక్కున్న వెంటనే మమ్మల్ని రివర్స్ అయ్యి మమ్మల్ని కొట్టి మమ్మల్ని ఇంత రోడ్డు రోడ్డు పాలు చేశారండి. అది ఎక్కడ సమాజంలో గుర్తింపు లేదు, ఏమీ లేదు. అంటే ఒక ట్రాన్స్జెండర్కి గుర్తింపు లేదండి చెప్పండి. మాకంటూ సమాజంలో భిక్షాటన చేసుకునే ఎక్కడా విలువలు లేవండి మాకు. సరే, ఓకే, thank you.
తీసుకుంటాం సార్. ఎవరైనా సరే, మీడియా కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, లాయర్స్ కానీ ఎంతోమంది రోడ్డు మీద వెళ్తుంటారు. పది రూపాయలు అడుగుతాము, వాళ్ళు ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు సార్. మేమేది వాళ్ళని డిమాండ్ చేసేది ఏ రోజు అడగలేదు. చూస్తుంటారు, ఇప్పుడు మీరు చూసింది కానీ ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటారు. ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ మమ్మల్నే బేస్ చేసుకొని ట్రాన్స్జెండర్సే చేస్తారు, ట్రాన్స్జెండర్స్తే తప్పు ఉంటుంది. ఎందుకు ఉంటుంది సార్ ట్రాన్స్జెండర్స్ తప్పు? ఒకసారి ఆలోచించండి. ముందు ఏం జరిగిందనేది ఇన్సిడెంట్స్ ఎవరు చూపించలేదు, తర్వాత జరిగింది చూపిస్తున్నారు. కానీ ఫస్ట్ వాళ్ళకేం జరిగింది అనేది అడగలేదు. ఆటో డ్రైవర్ని కొట్టినారు, ఆటో డ్రైవర్ని కొట్టినారు అంటారు. కానీ తర్వాత ట్రాన్స్జెండర్స్ ఏమైనా అనింటేనే కదా వాళ్ళు రియాక్ట్ అయ్యేది అనే మాట మాత్రం రాదు. ఎందుకు సార్ అంత నెగిటివ్గా మాట్లాడతారు మా మీద? ఒక్కసారి పాజిటివ్ థింక్ చేయండి, ఒక్కసారి థింక్ చేయండి సార్ మా గురించి. మాకు రిజర్వేషన్లు ఉన్నాయంటారు, అన్నీ ఉన్నాయంటారు, ఏది లేదు. కనీసం మాకు ఉండడానికి ఇల్లు కానీ లేదు సార్. అయినా కానీ ఏదో రోడ్డు మీద మీలాంటి వాళ్ళు పది రూపాయలు ఇస్తే తిని బతుకుతున్నాం సార్ మేము. మాలాంటి వాళ్ళ మీద ఇట్లా నిందలు వేసుకుంటా ప్రతి ఒక్కటి మమ్మల్నే బేస్ చేసుకుంటా హైలైట్ చేయొద్దండి సార్. ఇప్పుడు కానీ మేము ఎందుకు వచ్చామంటే మీడియా ముందుకు, సోమవారం రోజు జరిగినది ఇప్పుడు వరకు హల్చల్ అవుతూనే ఉంది. మా బాధ అంటూ ఉంటాయి సార్, మాకు తల్లిదండ్రులు ఎవరు లేరు, మా గురువే మాకంతా. కానీ ఇప్పుడు ఇంతమంది ట్రాన్స్జెండర్స్ పొట్ట కొడుతున్నారు. కనీసము ఏదన్నా కానీ చేయాలన్నా కానీ డబ్బుతోనే పని ఉంటుంది. మా లాంటి వాళ్ళకి మీరు ఇస్తేనే పది రూపాయలు మాకు అన్నం సారు. మీరే మా మీద ఇట్లా నెగిటివ్స్ కామెంట్స్ పెడితే ప్రజలు కానీ మమ్మల్ని నమ్మరు సార్. ఒక్కసారి మీరు కానీ ఆలోచించండి, ఏం జరిగింది, ఎక్కడ జరిగింది. ఒక్కరినే బేస్ చేసుకొని వాళ్ళొక్కళ్ళే మాట్లాడితే మళ్ళీ మా కళ్ళు ఎవరు మాట్లాడతారు? మా కళ్ళు ఎవరు లేరు సార్.
చూసుకోండి, కొద్దిగా వెనక్కి కొద్దిగా ఆలోచించండి. ఆ వీడియో పెట్టిన వాడే ఈ వీడియో ఎందుకు పెట్టలేదు? మమ్మల్ని కొట్టిన వీడియో ఎందుకు పెట్టలేదు? వాళ్ళని కొట్టిన వీడియో మాత్రమే పెట్టాడు, మా మమ్మల్ని కొట్టిన వీడియో ఎందుకు పెట్టలేదు? ధైర్యం ఉంటే అది పోస్ట్ చేయమని చెప్పండి సార్. అతను ఎవరు? అదే పనిగా మమ్మల్ని ట్రా మమ్మల్ని నెగిటివ్ థింక్ చేసి హైలైట్ చేస్తున్నాడు. వాళ్ళకు జరిగింది ముందు జరిగింది కానీ పెట్టాలి కదా, అది పెట్టకుండా ఇది పెట్టేసి మమ్మల్ని బ్యాడ్గా చూపిస్తే వాళ్ళకేమొస్తుంది? ఒక్కసారి ఆలోచించండి సార్. అనంతపురం ప్రజానికానికి, బుక్కరాయ సముద్రం మండలానికి కూడా చెప్తున్నాం సార్, మాకు మా ద్వారా అయితే తప్పు లేదు, కొద్దిగా ఆలోచించి మాకు న్యాయం చేయండి. ఇదొక పద్ధతి కాదని మేము మీడియా ప్రజానికానికి ప్రజలకు చెప్పుకుంటున్నాము. మీరు ఇస్తే మేము తినేటోళ్ళం అంతవరకేను. మీరు బాగుంటే మేము బాగుంటాము, మీరంతా బాగుంటే అందులో మేము కానీ ఉండాలని కోరుకుంటున్నాం సార్. అర్థం చేసుకుని ఒక్కసారి ఆలోచించండి.
ఇక్కడ సోమవారం రోజున ఇక్కడ చెరువు కట్ట పైన ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. మేము ఇక్కడ డైలీ భిక్షాటన చేస్తాము, ప్రతిరోజు భిక్షాటన చేస్తాం అనమాట. మేము గత రెండేళ్ళుగా ఇక్కడ భిక్షాటన చేస్తున్నాం, కానీ ఏ రోజు ఎలాంటి ఇది జరగలేదు. ఈ రోజు ఏదో ఒక చిన్న గొడవ జరిగిందని చెప్పేసి దానికి ముందు ఏం జరిగిందని తెలుసుకోకోకుండా ఒక వీడియోని ఆధారంగా ప్లేస్ చేసుకొని ఒక హిజ్రా రోడ్డు పైనకి వచ్చి కలెక్షన్ అడిగితే చాలు ఐదు వందలు అడుగుతున్నారు, చిన్న గొడవ అయితే చాలు ఇంత అడుగుతున్నారు అంత అడుగుతున్నారు గొడవ అవుతుందని చెప్పేసి అంటున్నారు. కానీ ఆ వీడియోకి ముందు ఏం జరిగిందని ఒక్కరు కూడా ప్రశ్నించలేదన్నమాట. ఎవరికి ఏం జరిగిందని ఒక్కరు కూడా అడగకోకుండా వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి తెలిసింది, వాళ్ళు రాసుకున్నారు. ఈరోజు నేనే అక్కడ బాధితురాలిని, నేను చెప్తున్నాను ఏం జరిగిందనేది. ఒకసారి మేము ఆపుతామన్నమాట, మీ దగ్గర ఉంటే తీసుకుంటాం, లేకపోతే లేదు. ఒకవేళ మేము అంత డబ్బులు డిమాండ్ చేయాలనుకుంటే ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళని డిమాండ్ చేస్తాం, కానీ ఒక ఆటో డ్రైవర్ డ్రైవర్ని పట్టుకొని కొట్టి ఏం తీసుకుంటాం మేము? అది మీరు ఏం జరిగిందని తెలుసుకొని రాయకుండా రాశారు. మేము ఆపిన తర్వాత అయ్యా అప్ప అని అడిగిన తర్వాత వాళ్ళ అమ్మ అంటే మేము పడతాం, కానీ ఏరా అరే తురే అనుకుంటా వస్తావా నువ్వు చేస్తావా అనుకుంటా దిగి వచ్చి మమ్మల్ని కొడితే మేము ఎందుకు సహిస్తాము? కొట్టి రాగానే అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు నలుగురు కలిసి ముందుకు వచ్చారు మగవాళ్ళు. వెంటనే మా వాళ్ళకి ఫోన్ చేశాను, మా వాళ్ళు రావడంతో సరిపోయింది. వాళ్ళు నన్ను కింద పండేసి చీర ఇప్పి పారలు తీసుకొని కొట్టినప్పుడు ఎవరు రికార్డులు చేయలేదు, ఎవరు అడ్డం రాలేదు. వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళు బెదిరించి పక్కన పంపించేశారు. అది ఎవరు రికార్డ్ చేయాలి, అది ఎవరు చూడలేదన్నమాట. ఏ ఒక్క మేము పోలీస్ వాళ్ళకి కాల్ చేసినా కానీ వాళ్ళు రాలేదన్నమాట. మేము ఎప్పుడైతే మా వాళ్ళు వచ్చి మమ్మల్ని అడ్డు దాన్ని పక్కన పెట్టేసి వాళ్ళు ఎప్పుడైతే గొడవ స్టార్ట్ చేశారో అప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు రికార్డ్ చేశారు. ఒకసారి చూడాలి మంచి ఏంటి చెడు ఏంటి, దానికి ముందు ఏం జరిగింది, దాని తర్వాత ఏం జరిగిందని. అది తెలుసుకోకుండా పంచాయతీ జరిగినప్పుడు కూడా మా వాళ్ళు వాళ్ళదే తప్పుందని ఒప్పుకొని వెళ్ళిపోయారు. కానీ ఈరోజు మీడియా మమ్మల్ని ఎంతో గబ్బులు చెప్తుంది అనమాట, ఎంతో బ్యాడ్గా చూపిస్తుంది, బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తుంది. ఇక్కడ మాకు సమాజంలో ఎవరు మాకు ముందుకు రారనమాట. మా కుటుంబం అంటే మా మాకు మగవాళ్ళు సపోర్ట్ రారు, ఆడవాళ్ళు సపోర్ట్ రారు, మా ఇంట్లో తల్లిదండ్రులు సపోర్ట్, ఏది జరిగినా కానీ మా హిజ్రాలే. ఈరోజు మా అక్క చెల్లెలు అనుకుంటా, అమ్మ వాళ్ళు అనుకుంటా, అత్త వాళ్ళు అనుకుంటా, కాబట్టి వాళ్ళు వచ్చి ఈరోజు గొడవ చేశారు అంతేకాని ఇక్కడ ఏం జరిగిందని తెలుసుకొని రాశారు. ఈరోజు నాకు ఈ తల పగలగొట్టారు, లోపల బా లోపల ఆర్గన్స్ అనేది ఇప్పటికీ కొంచెము ఏమంటారు వాళ్ళు తనడం వాళ్ళు ఇప్పటికీ బాగలేదన్నమాట. స్కానింగ్ ఎక్స్రేస్ చూపిస్తే కొంచెం దెబ్బతిన్నాయమ్మా అని చెప్పేశాను. ఈరోజు మాకు ఎవరు చూపించండి, మేము రోడ్డు పైనకి వచ్చి ఒక పది రూపాయలు అడుకునే చోట మేము ఎందుకు అలా చేస్తాం, ఒక ఐదు వందల గురించి అయినా కానీ మేము అడుగుతున్నాం అనమాట. ఈరోజు ఎందుకు తెలియకుండా రాశారు.